హాయ్ అండి, Teluginti atha kodalu ruchuluku స్వాగతం అండి. ఇదిగోండి మా గార్డెన్లో కొన్ని కాయలు తయారైపోతున్నాయండి. అయిగోండి దానిమ్మకాయలు కిందకున్నాయి. ఇంకా అక్కడ ఇరుకైపోయి తీయటానికి కూడా సరిగా ఇబ్బందిగా ఉందండి. అదిగో చెట్టు టబ్బలో ఉంటుందండి. 100 రూపాయల టబ్బలు అమ్ముతారు కదండి, ఆ టబ్బల్లో ఉంటాయి మొక్కలన్నీని. కానీ అన్నీ కాపు కాసేసినాయి అనమాట. ఇదేమో పువ్వు చూడండి ఎంత బాగుంటుందో, ముద్దది, ముద్ద పువ్వు, చిన్న మొక్క రొబ్బ పెడితే వచ్చిందనమాట అండి. అది కూడా చెట్టులో పెట్టేస్తాం. ఇప్పుడు ఒక కాయల చెట్టు ఉందనుకోండి, దాంట్లో ఇంకొక అదర పంట కింద ఇంకో చెట్టు పెట్టేస్తాం అనమాట. అది ఇది కూడా కాపు కాస్తుంది. ఇదిగోండి టబ్బలో ఉంది చూసారా, దానిమ్మకాయలు ఎన్ని ఉన్నాయోనో. స్టార్ ఫ్రూట్, ఇదేం ఏంటనుకున్నారు, బార్బర్ చెర్రీ. అయిగోండి కాయలు కనపడుతున్నాయా మీకు? పూత కాయలు ఎర్రగా పండిపోతాయండి, ఎంత బాగుంటాయో, చక్కగా ఉంటాయి. మాకు స్కూల్ బస్సులు వాదరం ఈ టైంలో. అయిగోండి పూత చెట్టు నిండా కాసేస్తుందండి. అది కూడా 100 రూపాయల టబ్బలోనే ఉంది. చాలా బాగా కాస్తుంది కాపు. ఎంత కాపు కాస్తుందంటే ఆకు ఆకుకి కాయ వచ్చేస్తుందండి. అలాగే అదేమో పట్టు పురుగులకి వేస్తారు కదా, మలబరి చెట్టు కూడా దాని పక్కమట ఉంది, అది కూడా కాపు మొదలు పెట్టేసింది. ఇలాగ చెట్లన్నిటికీ మేము కుడుతులు, పప్పు కడిగిన నీళ్ళు అన్నీ ఓ దాంట్లో పోసి, మన కూరగాయల చెత్త అన్నీని రోజు రోజుడిసి రోజు, 2 రోజులకి 3 రోజులకి కొంచెం కొంచెం పోషకాలు ఇస్తూ ఉంటామండి. అవి గోడవారంట పెట్టామండి. అదిగోండి అన్ని టబ్బల్లోనూ కాపులు, పువ్వులు, కాయలు ఎప్పుడు కాస్తూ ఉంటాయన్నమాట. ఏదైనా మనం సొంతంగా చేసుకున్న దానికి ఆనందం వేరు కదండి. ఒక్క కాయ కాసినా మనకి ఎంతో సంతోషం. ఆ టబ్బల్లోనే 100 రూపాయల టబ్బల్లోనే మామిడి చెట్లు ఉంటాయండి. అవి బకెట్లు, పెరుగు బకెట్లు ఉంటాయి కదండి, పెయింట్ బకెట్లు దలసరిగా ఉంటాయి, తొందరగా పాడవు. ఆ బకెట్లలోనేమో మామిడి చెట్లు పెట్టాం. ఆ మామిడి చెట్లు కూడా కాపు, చెట్టు నిండా పూత. ఈ మల్లెంట్లు మధ్య మధ్యలో, దానిమ్మలో, నారింజ మొక్కలు, సమస్త రకాలు ఉంటాయండి. చాలా అసలు స్పైసీ మొక్కలు అంటే మన మసాలాలకు సంబంధించిన మొక్కలు కూడా ఉంటాయి. విడిగా వీడియో తీయాలంటే కొంచెం మాకు ఇబ్బంది అయ్యి తీయటానికి కుదరక తీయలేదు. అలా మల్లెపూలు, పువ్వులు ఉంటాయి, కాయలు ఉంటాయి ఎప్పుడూను. స్టార్ ఫ్రూటు, తర్వాత ఇదిగోండి మామిడి పూత చూసారా, పింది పూత ఉన్నాయి. కాయలండి అవి అయ్యో కాయ అంటారండి దాన్ని, పొడుగ్గా ఉంటుంది, పండితే ఎంత తీపి అనుకుంటున్నారు, అమృతంలా ఉన్నట్టు ఉంటుందండి. చాలా బాగుంటుంది కాయ. అదిగోండి కాయ చూసారా, ఈ కాయ పెద్దదైంది, ఉందంతా పూత. అగో చెట్టులో పడిపోయింది ఒక కాయ పక్కన పండిపోయి. అలాగా మనం అలాగా టబ్బల్లో పండించుకుంటాక చిన్న ప్లేస్ ఉన్నానండి, మొక్క పెట్టుకోలేదని అనక్కర్లేదండి. చక్కగా అదిగోండి బకెట్ చూసారా, పెరుగు బకెట్లలోను ఆ 100 రూపాయల టబ్బలో బెజ్జం పెట్టేసి చెత్త అంతా పోగు చేసి అందులో వేసేసి నీళ్లు పోస్తూ ఉంటాం, కాయలు కాసేస్తూ ఉంటాం.
ఓయ్ వస్తున్నా.
ఇంకా క్లియర్గా తీస్తాను ఒక.